ఓం శాంతి. అవ్యక్త మాసంలో ఈరోజు ఐదవ రోజు బ్రహ్మబాబా యొక్క కర్మరూపి అడుగుల్ని రోజు మనం వింటూ ఉన్నాము. ఈరోజు బ్రహ్మబాబా యొక్క ఐదవ కర్మరూపి అడుగు ప్రతి ఒక్కరిని సంతోషంలోకి తీసుకురావాలి మరియు తేలికగా చేయాలి. ప్రతి ఒక్కరిని సంతోషంలోకి తీసుకురావాలి మరియు తేలికగా చేయాలి. బాబా స్వయం సదా సంతోషంలో ఉంటూ ఎప్పుడూ ఎటువంటి విషయాలను వినిపించేవారంటే, మనుషులు ఎవరు ఎంతటి అశాంతిలో ఉన్నా, ఎన్ని చిక్కుల్లో ఉన్నా బాబా మధురమైన మందహాసాన్ని చూస్తూనే వారి ఉదాసీనత మరియు చింతలు పారిపోయేవి. బ్రహ్మబాబా యొక్క రకరకాల చిత్రాలను చూసాం కదా. మధురమైన మందహాసంతోనే ఎన్నో విషయాలు బాబా మనకు చెప్పినట్టు, మన విషయాలు బాబా విని మనకు ఆన్సర్ చేసినట్టు అనిపిస్తాయి. సో వారి యొక్క ఉదాసీనత, చింతలు పారిపోయేవి. సంతోషపు పాదరసం పైకెక్కిపోయేది. బాబా ముఖంపై ఎప్పుడూ ఏ చింతను కానీ లేక ఉదాసీనతతో కూడిన రేఖలను కానీ ఎవరూ చూడలేదు. బాబా చుట్టుపక్కల వాతావరణంలో కూడా ఎల్లప్పుడూ సంతోషపు అలలు మరియు సంతోషానికి చెందిన సుగంధము వ్యాపించి ఉండేది. బాబా పిల్లలను ఎప్పుడూ సంతోషము మరియు ఉల్లాసాల్లోకి తీసుకువస్తూ ఏమనేవారు? పిల్లలు, మాయ విఘ్నాలైతే చాలా వస్తాయి, తుఫాన్లు చాలా వస్తాయి, కానీ గాబరా పడవద్దు మరియు ధైర్యాన్ని కోల్పోవద్దు. మీరు విజయరత్నాలు, విజయ తిలకమైతే మీ నుదుటిపై పెట్టబడే ఉంది అని అనేవారు. ఇప్పుడు ఫస్ట్ ఒక క్షణం కూర్చొని మనము బాబా శివబాబా బ్రహ్మ యొక్క చేతితో మనకి విజయ తిలకాన్ని దిద్దుతూ ఉన్నట్టు, విజయీ రత్నము అనేటువంటి ఒక వరదానాన్ని ఇస్తూ ఉన్నట్టు విజువలైజ్ చేద్దాము. మరి ఇలా బ్రహ్మబాబా అందరికీ ఉమంగు ఉత్సాహాన్ని తీసుకుని వచ్చి, సంతోషంలో తీసుకుని వచ్చి అలా వాళ్ళని మోటివేట్ చేసేవారు. అలా మనం కూడా బాబా లాగా చిరుమందహాసంతో మనము సంతోషంలో ఉంటూ ఇతరులను కూడా సంతోషంలోకి తీసుకువచ్చేటువంటి బ్రహ్మబాబా యొక్క అడుగులో అడుగును పెట్టి ముందుకు వెళ్దాము. అచ్చా, ఓం శాంతి.